చేసిర్రు. అట్లా
ఒకసారి మళ్ళీ మళ్ళీ స్టార్ట్ ఏమైంది? మళ్ళీ చెప్పండి, మీకు ఏమైందమ్మా?
బండ్లు తీస్తురు. బండ్లు తీస్తుంటే కొంచెం మెల్లగా అన్నాం. మెల్లగా అంటే మెల్లగా తీయలేరు, దొబ్బుకుంటానే వచ్చిర్రు. అక్కటే నా మీద పడ్డది. అరే ఆగ సారు, 4 కుట్లు పడ్డది, ఒక్క కుట్టు కాదు 4 కుట్లు పడ్డది. ఆ కుట్టు పడ్డంగానే నాకు మీద ఇట్లా ఇంత ఘోరంగా చేయడం అవసరమా? ఏదో మెల్లగా తీయండి అంటే అయిపోతే, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు నా దగ్గర. నా మీద ఏమైనా అయితే, నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, నాకేమైనా అయితే ఎవరున్నారు దిక్కు? ఎవరు లేరు. మేము ఏదో బతుకుతున్నాం ఈడ, అంతకే మా మీద కడుపు మీద ఇట్లా చేయడం అవసరమా సార్? మాకు ఈ ఏడ బతకనికి మాకు ఛాన్సే లేదు. ఇంకా ఇక్కడనే ఇక్కడనే బతుకుతాం అంతేగాని మాకు ఇల్లు లేరు, ఏం లేదు.
ఇక్కడ లైన్లో గల్లీలలో పోయి పెడదామన్నా తీయమంటారు.
అంత తీయమంటాం.
ఏ సెటర్ తీసుకొని కిరాయి తీసుకుందామన్నా 10-20 వేలు అంటారు. ఆ 10-20 వేలు కట్టేంత స్తోమతలు మా దగ్గర లేవన్నా. ఇది పద్ధతి కాదన్నా. ఇప్పుడు తీసేయారు తీసేయారంటే ఎక్కడ తీసేసి ఎక్కడ వెళ్ళిపోవాలి? రైతు బార్కు వస్తారు, కొంటోళ్ళే వచ్చే ఆశతోని మా దగ్గర కూడా కొనుక్కోపోతారన్న ఆశతోనే మేము ఇన్ని రోజులు బతికినాం. ఇప్పుడు ఎక్కడ పోయి బతకాలంటే ఏడలేదు ఆధారం. సావొకటి, ఈ బతుకొకటి. సావడమా బతకడమా మాకు ఒకటే ఉంది. ఏదైనా ఒక నిర్ణయం చేసి మీరే చేయాలి. చంపితే చేయి, చంపేసేయండి. పీకేసిన దానికన్నా గొప్ప ఏం లేదు. ఆడ చచ్చిపోతానికి కూడా అడిగి ఉన్నాం. మరి మమ్మల్ని చంపేసి మీరెంత బాగుపడతారో పడుర్రి,
సంపనికే చూస్తుర్రు కదా, సంపనికే
చంపేయండి, సిద్ధమే ఉన్నాం.
ఈడ సంపనికే.